దివికేగిన త్యాగమూర్తి దివికేగిన త్యాగమూర్తివే మా యేసన్నా. దివికేగిన త్యాగమూర్తివే మా యేసన్నా. కలువరిలో కార్చినాడు యేసన్నని రక్తము. కలువరిలో కార్చినాడు యేసన్నని రక్తము. దివికేగిన త్యాగమూర్తివే మా యేసన్నా. కొరడాలతో కొట్టి నిన్ను సిలువ పైన పరుడబెట్టి, కొరడాలతో కొట్టి నిన్ను సిలువ పైన పరుడబెట్టి, కొరడాలతో కొట్టి నిన్ను సిలువ పైన పరుడబెట్టి, అరచేతుల మేకులేసి సిలువకు దిగగొట్టినారు. అరచేతుల మేకులేసి సిలువకు దిగగొట్టినారు. దివికేగిన త్యాగమూర్తివే మా యేసన్న, దివికేగిన త్యాగమూర్తివే మా యేసన్న. మరణము నిన్ను బంధించుట అసాధ్యము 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 యేసన్న. మృతిని గెలిచినాడన్నా, మనకు మార్గమైనాడన్నా. మృతిని గెలిచినాడన్నా, మనకు మార్గమైనాడన్నా. మృతిని గెలిచినాడన్నా, మనకు మార్గమైనాడన్నా. నాడన్నా, మనకు మార్గమైనాడన్నా. దివికేగిన త్యాగమూర్తివే మా యేసన్న, దివికేగిన త్యాగమూర్తివే మా యేసన్న. దివికేగిన త్యాగమూర్తివే. బలో యేసు మా రాజుకి.
జై.
ప్రభాకర్ గారు, అయ్యా ప్రభుదాస్ అన్న ప్రభాకర్.
Record, record.
మొట్టమొదటి పేరు అదే, మొదటి పేరు అదే.
ప్రియమైన కోడూరు గ్రామ ప్రజలకు ఈ ఉదయకాలమున ఈ చల్లటి వేళ ఒక శుభవార్తను మీ మధ్యకు తీసుకుని వచ్చినాం. పాటలు పాడుకుంటూ వచ్చాం, దివికేగిన త్యాగమూర్తి అని. మానవులందరూ కూడా కిందికి పోతున్నారు. దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు మాత్రమే దివికేగినటువంటి రక్షకుడుగా ఉన్నాడు. ఆయన దివి నుండి దిగి వచ్చాడు.
భూమి మీదకి వచ్చాడు, తగ్గించుకొని వచ్చాడు, ఒక మానవునిగా వచ్చాడు, ఒక పేద వడ్లవాని కుటుంబంలో జన్మించాడు. ఆయన జన్మించినప్పుడు స్థలము లేకుండా ఉంది. ఆయన జన్మించినప్పుడు కనీసము సత్రములో కూడా స్థలము లేకుండా, ఆయన జన్మించినప్పుడు పశువుల తొట్టిలో ఉన్నాడు, పొత్తిగుడ్డలతో చుట్టబడ్డాడు. అయినా ఆయన కిందికి దిగి వచ్చినప్పుడు పరలోక సైన్య సమూహమంతా ఇలా పాటలు పాడుకుంటూ వచ్చారు. పరలోక సైన్య సమూహము పరిశుద్ధుడి లోకంలో జన్మించాడు, రక్షకుడు జన్మించాడు అని పాటలు పాడుకుంటూ సంతోషంగా నాట్యం ఆడుతూ వచ్చారు. అయితే ఎందుకొరకు వచ్చాడు? రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. మానవులమైనటువంటి మనకు రక్షణ ఇవ్వడానికి వచ్చాడు. చాలా మంది ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఎలా నేను దివికేగాలి, పరలోకము మోక్షానికి ఎలా చేరాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎంత ప్రయత్నాలు చేస్తారంటే దాని కొరకు ఎన్నో యాత్రలు చేయవచ్చు, దాన ధర్మాలు చేయవచ్చు, పుణ్యకార్యాలు చేయవచ్చు, లేక హాస్పిటళ్ళు కట్టియవచ్చు, హాస్టళ్ళు కట్టియవచ్చు, బస్టాండ్లు కట్టియవచ్చు, లేకపోతే ఇంకా అన్నదానము, గోదానము, భూదానము, నేత్రదానము, రక్తదానము, అన్ని రకాలైనటువంటి దానాలు చేస్తూనే ఉన్నారు. కానీ చనిపోయినాక నువ్వు మోక్షానికి వెళ్తావా అంటే ఎవరు చూసి వచ్చిరయ్యా అంటారు. అందుకని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించి, జీవించి, చనిపోయి మూడవ రోజున తిరిగి లేచాడు. నన్ను ఒక ఆయన అడిగాడు, నువ్వేమన్నా చూసి వచ్చినవా పరలోకం ఉంది నరకం ఉందని నువ్వు చూసి వచ్చినవా చెప్తున్నావు అంటే, నేను కాదు, యేసు ప్రభు చెప్పాడు కాబట్టి. ఆయన ఈ లోకంలో జన్మించి చెప్పాడు, జీవించి చెప్పాడు. ఆయన చనిపోయిన తర్వాత 3 రోజులకు తిరిగి లేచి మళ్ళీ చెప్పాడు. ఆ 3 రోజులు ఎక్కడున్నాడు? ఆయన శరీరం ఏమో సమాధిలో ఉంది, ఆయన ఆత్మ అన్ని లోకాలు, నువ్వు ఎన్ని లోకాలని చెప్పుకుంటూ అన్ని లోకాలు తిరిగి వచ్చాడు. పరలోకం అంటావా, పాతాళం అంటావా, ఇంకా ఏ లోకం అంటావా, అన్ని లోకాలు తిరిగి ఉన్నది ఈ లోకం ఉంది, మీరు అక్కడికి రావాలంటే మీరు సర్వలోకానికి వెళ్ళి ఈ సువార్తను చెప్పండి. ఏమి? ఏ సువార్త? నేను ఈ లోకానికి వచ్చిన కారణాన్ని చెప్పండి. పాపులను రక్షించడానికి వచ్చాను, పరలోకం మోక్షం ఇవ్వడానికి వచ్చాను, మీ అందరి కొరకు నా రక్తాన్ని చిందించడానికి వచ్చాను అని యేసు ప్రభు వారు చెప్పారు. ఆయన శిలువలో మేకులతో కొట్టబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, ముండ్ల కిరీటాన్ని ధరించాడు, మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈ విషయాన్ని చెప్పండి, నమ్మిన వారికి పరలోక రాజ్య భాగ్యం దొరుకుతుంది. యేసు ప్రభు చెప్పాడు కాబట్టి నేను నమ్మాను. బైబిల్లో రాసి ఉంది, యేసు ప్రభు వారు అబద్ధం ఆడరు. ఆయన పేరే సత్యము. ఆయనలో సత్యముంది, ఆయన మాటలో సత్యముంది, ఆయన వాక్యములో సత్యముంది. అందుకని నేను నమ్ముకున్నాను. నాకు నెమ్మది దొరికింది, శాంతి దొరికింది. చనిపోతే యేసు ప్రభు మార్గంలో నేనున్నాను కాబట్టి యేసు ప్రభు వెళ్ళిన పరలోకానికి వెళ్తా అని నమ్మకం ఉంది. ఇక్కడనే ఒక్క గంట రాత్రి కరెంటు పోతే నరకాన్ని చూపించిండ్రయ్యా అంటారు. ఒక్క గంట మంచి ఎండగొట్టిందంటే అబ్బా నరకం చూస్తున్నా అంటారు. ఒక్క గంట బస్సు లేటుగా, బస్సులో కూర్చున్న వాళ్ళు బస్సు లేటుగా స్టార్ట్ చేస్తే ఏమండి డ్రైవర్ గారు ఇంకెప్పుడు పోనిస్తారు, ఈ ఉడకపోతకు అగడుకు తట్టుకోలేకపోతున్నావు, నరకం ఆగపడుతుంది అంటారు. ఒరే గంట సేపటికే నువ్వు నరకం అనే తలుసుకుంటున్నావు, మరి నరకం ఉందా లేదా అంటే నాకు తెలియదు అంటావు మళ్ళీ. మరి ఆ నరకానికి పోతే ఎన్ని రోజులు ఉంటావు? యుగ యుగాలు ఉంటావు. అంటే ఎన్ని సంవత్సరాలను లేదు. ఇక అక్కడ అగ్ని ఆరదు, ఆత్మకు చావు ఉండదు, యుగ యుగాలు కాలిపోవాల్సిందే. అలాంటి ఆ భయంకరమైన నరక వేదన నుండి నిన్ను తప్పిస్తాడు. నీ తల్లి తప్పించలేదు, మా నాయన లేడు చనిపోయాడు, మా అమ్మ లేదు చనిపోయింది, మా తాత లేడు, మా నాయనమ్మ లేదు, మా అమ్మమ్మ లేదు, మా తాతయ్య లేడు, మా మేనమామలు కూడా లేరు, మా మేనత్త కూడా పోయింది ఈ మధ్యలో. వారందరూ నన్ను ఏమన్నా మోక్షానికి తీసుకుపోతారంటే వాళ్ళే పోలేదు. ఎట్లా మరి అంటే నమ్మిన వాళ్ళు, యేసు ప్రభువుని నమ్మిన వాళ్ళు మాత్రమే పరలోకానికి, ఎందుకంటే ఆయన తీసుకుపోతాడు. అందుకని నమ్మింది తప్ప ఎవరో డబ్బులు ఇస్తారని కాదు, గోధుమలు ఇస్తారని కాదు, బట్టలు ఇస్తారని కాదు, సేమియాలు పెడతారని కాదు, ఇంకా లేకపోతే ఇంకేదో భూములు ఇస్తారని ఇండ్లు ఇస్తారని కాదు. యేసు ప్రభువుని నమ్మితే ఏం దొరుకుతుంది? పరలోకము, మోక్షము దొరుకుతుంది. వద్దా నీకు? వద్దా? అయితే ఇప్పుడే కావాలని ఆశ ఉంటే, ఇప్పటికే నీకు నెమ్మది లేదు, నిద్ర పడతలేదు, పండ్లు కొరుకుతున్నావు, కళ్ళెర్ర చేస్తున్నావు, కాళ్ళు దువ్వుతున్నావు, చేతులు మడత పెడుతున్నావు. కారణం ఏంది? లోపల పాపం. ఆ పాపాన్ని తీసివేయడానికి యేసు ప్రభు ఉన్నాడు. మరి ఎందుకు చెప్తున్నారు ఇవన్నీ అంటే నీకు తెలుసా తెలియదా? అక్కడికి పోయిన తర్వాత అడుగుతావట నువ్వు. ఏమనంటే, నాకెవరు చెప్పారండి భూమి మీద, నాకెవరు చెప్పారు అంటే, ఈ భూమి మీద ఫలాని రోజు ఈ డిసెంబర్ నెలలో ఈ చలికాలంలో యేసు ప్రభు పండుగ వచ్చిందని ఇట్లా సంవత్సరం సంవత్సరం మీ ఊర్లో ఫలానా ఆయన తీసుకొచ్చి చెప్పలేదా? అప్పుడు మీరు నమ్మలేదు కాబట్టి నరకం, అప్పుడు తెలుసుకోలేదు కాబట్టి నరకం. అంతేగాని నువ్వేదో పాపం చేసినందుకు కాదు, నువ్వు తెలుసుకోనందుకే నరకం.
నువ్వు తెలుసుకోనందుకే నరకానికి వెళ్ళిపోతావు. కాబట్టి చెప్పడానికి చాలా మాటలు ఉన్నాయి. ఒక ఆయనకు ఉరిశిక్ష వేశారట. ఉరిశిక్ష వేస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏడ్చి ఎట్లా పోద్ది ఉరిశిక్ష అంటే రాష్ట్రపతి సంతకం పెడితే పోద్ది అన్నారట. రాష్ట్రపతి దగ్గరికి పోయి, అయ్యా నీ దండం పెడతా, నా కొడుకు తప్పు చేసిండు నిజమే కానీ నా కొడుకు బతకాలని వాళ్ళ తల్లిదండ్రులు నాకు ఒక్కగానొక్క కొడుకు బతికి అయ్యా అంటే ఒక్క సంతకంతో ఏమైపోయింది? ఉరిశిక్ష పోయింది, ఉరి తప్పింది. ఆ సంతకం పెట్టిన పేపర్ తీసుకొచ్చి ఆ ఉరిశిక్ష పడ్డ కొడుకు చూపించి, అయ్యా మీ తల్లిదండ్రులు బతిలాడితే రాష్ట్రపతి సంతకం పెట్టిండు, ఈ సంతకం పెట్టిన పేపర్ మీద నువ్వు కూడా పెట్టాలట, పెట్టమంటే అమ్మ ఉరి పెట్టే ముందల బిర్యానీ పెడతారట, ఉరి పెట్టే ముందల నీకు నచ్చింది ఏదో చెప్పు, నీకు నువ్వు కోరుకున్నది ఇస్తా అంటారట. ఆ గొంతు కోసే కోడికి నోట్లో నీళ్లు పోసినట్టు నీకు ఏం చేస్తా, నీకు నీ కోరుకుంది ఇస్తా అన్నావు కాబట్టి ఏదో సంతకం పెట్టించుకుంటున్నావు, నా కోరుకుంది ఏదో ఇయ్యరాదంటే అట్లా కాదయ్యా, నీ ఉరి శిక్ష తప్పియాలంటే రాష్ట్రపతి సంతకం పెట్టినా నువ్వు సంతకం పెట్టకపోతే నిన్ను విడిపియరు, టైం వస్తుంది. అమ్మ అంతేనా? అవును, ఖచ్చితంగా. బయటికి వెళ్ళేటప్పుడు సంతకం, ఆపరేషన్ అయ్యేటప్పుడే డాక్టర్ సంతకం పెట్టుకుంటాడు. ఏమని? ఆపరేషన్ ఫెయిల్ కావచ్చు, పాస్ కావచ్చు, బతికితేనేమో నీ అదృష్టం, చచ్చిపోతే మాత్రం నన్ను ఏమనొద్దని సంతకం పెట్టించుకుంటాడు. అరే చూసినావా?